హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి Kirack Boys and Khiladi Girls అయితే ఈ ఆదివారం స్టార్ట్ అవబోతుంది. సో ఇది ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అంటున్నారు. అంటే డబల్ పర్ఫార్మెన్సెస్తో, డబల్ కామెడీతో సూపర్గా ఉంటుందని చెప్పేస్తున్నారు. సో ఈ జడ్జెస్ ఎలా జడ్జిమెంట్ చెప్తారు, ఈ కామెడీ టైమింగ్ ఎలా ఉంటుంది, వచ్చే కంటెస్టెంట్స్ ఎలా ఉంటారని అందరూ ఎదురు చూస్తున్నారు కదా. సూపర్గానే ఉన్నారండి. లాస్ట్ టైం వాళ్ళకంటే కూడా వీళ్ళు తక్కువేమీ కాదు అన్నట్టుగా వీళ్ళ పర్ఫార్మెన్స్తో అయితే సూపర్గా అదరగొట్టేస్తున్నారు. మన ఇమ్మాన్యుయల్ కామెడీ టైమింగ్ అయితే సూపర్గా ఉందనే చెప్పాలి. ఇప్పటికే ప్రోమో అయితే అదిరిపోయింది. మన శివ్ కూడా ఈసారి సూపర్గా చాలా బోల్డ్గా అయితే ప్రియాంకతో వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు. ఏమనంటే, ఈ యొక్క షో నేను కంప్లీట్ అయ్యి నేను గెలిచేంత వరకు నీతో అయితే బ్రేకప్ చెప్పేస్తున్నానని. సో మన ప్రియాంక అయితే చాలా ఫైర్లో ఉంది, ఏం జరగబోతుందో. అలాగే మన పృథ్వీ అయితే సూపర్ పర్ఫార్మెన్స్తో అయితే వచ్చేసాడు. ఈసారైనా ఏమన్నా చేస్తావా, కామ్గా ఉంటావా అని శ్రీముఖి అడుగుతుంది. మన సత్య అయితే సూపర్ పర్ఫార్మెన్స్తో అదరకొట్టింది. ఒక కొరియన్ బాయ్ని కూడా తీసుకొచ్చారు ఆమె కోసం, ఊరికే జోక్గా. అలాగే బేబ్ జానీ డ్యాన్స్ అయితే సూపర్గా అనిపిస్తుంది, క్యూట్ డాల్ లాగా ఉంది. సో మానస్ అయితే వచ్చేసాడు, సూపర్గా డ్యాన్స్ వేస్తాడు. అలాగే మన శివ్ అయితే చక్కగా ప్రపోజ్ చేసేసాడు తమన్నాకి. సో వీళ్ళ గేమ్స్ ఎలా ఉండబోతున్నాయో చూసేద్దాం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.